అయితే ఈ బాటిల్స్ మనకు వేస్ట్ గా ఉంటాయి కదండి, వాడి పడేసినటువంటి బాటిల్స్, మన దగ్గర వాడినవి, మన ఫామ్ లో వాడినవి, ఇంకా కొంత వేస్ట్ గా ఉన్న బాటిల్స్ ఇవి. ఓకే, అసలు ఖర్చు ఏమీ లేకుండా ఈ దీన్ని మనం ఈ బాటిల్స్ ని ట్రాప్ గా యూస్ చేసుకుంటాం. తర్వాత వచ్చేసి ఇందులో మీకు కనిపిస్తుంది కదా ఒక ఒత్తిలాగా, ఇది లూరు. లూర్ అంటే ఏమీ లేదండి. లూర్ అంటే ఏంటిది అంటే ఒక ఈ ఫ్రూట్ ఫ్లై ఏ స్మెల్ కి అయితే అట్రాక్ట్ అవుతుందో ఆ స్మెల్ లో, ఆ కెమికల్లో దీన్ని ఆ నానబెట్టి తర్వాత దాన్ని ఇందులో ఉంచడం వల్ల ఏమైతుందంటే ఈ దానికంతా ఈ కెమికల్ ఆ ఉంటది కాబట్టి ఇది అట్రాక్ట్ చేస్తది ఆ స్మెల్ని. మళ్ళీ ఆ స్మెల్ని స్ప్రెడ్ చేయడానికి ఇథనాల్ యూస్ చేస్తాం. అయితే ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ ఎలా తయారు చేసుకుంటారు ఏంటి అన్న విషయం వస్తే, ఇది వచ్చేసి మనకు మిథైల్ యూజినాల్, మిథైల్ యూజినాల్ అనే కెమికల్ అండి. ఆ కెమికల్ కి ఈ యొక్క పండు ఈగ, పండ్ల చెట్ల పండు ఈగ బాగా అట్రాక్ట్ అవుతుంది. ఆ methyl eugenol plus ethanol plus మనకు ఇది ఫ్రూట్ ఫ్లై చనిపోవడం కోసం మనం స్ప్రే చేయము. ఆ పిప్రోనిల్ అనే కెమికల్ కానీ లేకపోతే సారీ ఆ అలాంటి కెమికల్ ఒకటి జస్ట్ కొద్ది మొత్తంలో ఆ లిక్విడ్ లో కలిపి దాంట్లో ఇది ఈ ఒత్తిని ముంచేసి దాన్ని తీసి ఆ ఇందులో ఉంచుకోవాలి. అప్పుడు ఇది మనకు ఒక ఫార్టీ డేస్ వరకు స్మెల్ ఇస్తా ఉంటుంది. మనం ఫార్టీ డేస్కి ఒకసారి ఇందులో ఉన్నటువంటి ఈ ఒత్తుల్ని మళ్ళీ మార్చుకుంటే సరిపోతుంది. ఈ బాటిల్స్ సేమ్ దీన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ ఎక్కడైతే మనకు పంట ఉందో అక్కడ కట్టుకోవడం జరుగుతుంది. అయితే మనకు ఈ ఫ్రూట్ ఫ్లై పండుని ఎలా డ్యామేజ్ చేస్తుంటే పండుని ఇది తినదు. పండులోకి అది కాయ పక్వానికి వచ్చే ముందు ఇది వెళ్ళి తోకతోటి గుడ్లు పెట్టేస్తది. జస్ట్ వాటి గుడ్లు పెడితే ఆ గుడ్లు అన్నవి పండు పక్వానికి వచ్చేటప్పుడు అవి ఏం చేస్తాయి, అవి దాని పిల్లలు గుడ్లు పిల్లలుగా మారి ఆ పండులో ఉండేటువంటి ఫుడ్డును తినుకుంటూ పెద్దగా అవుతాయి. అది మన ఈగ తినదు, ఈగ వచ్చి గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లు పెట్టిన దాని దాని పిల్లలే మనకు పండు ఇలా తీస్తే తెల్లగా బుజబుజమని పురుగులు ఉంటాయి. ఆ పురుగులన్నీ దీని పిల్లలు. అప్పుడు మనము ఇంకా వీటిని ఎలా తగ్గించుకోవచ్చు అంటే చెట్ల కింద పడ్డ కాయలు ఉంటాయి కదా, అలాగే వదిలేస్తే ఏమవుతుందంటే ఫ్రూట్ ఫ్లైస్ మళ్ళీ అవి ఈగలుగా మారి మళ్ళీ వస్తాయి. అలాంటి పండ్లను అన్నిటిని సేకరించి గుంత తీసి గుంతలో వేసేసుకోవాలి. మళ్ళీ మనం పంట వచ్చే ముందు ఒకసారి ఆ మనకు ఏమంటారు వేప నూనె, నీమ్ ఆయిల్ అంతా గ్రౌండ్ మీద స్ప్రే చేసుకోవడం వల్ల దాని లా ప్యూపా దశలో ఉన్నవి, లార్వా దశలో ఉన్నవి అవన్నీ కూడా మట్టిలో ఉంటే చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఫ్రూట్ ఫ్లైస్ ని కంట్రోల్ చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతోటి ఈ యొక్క ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ ని మనం ఈ విధంగా అమర్చుకోవడం జరిగింది.